ఎందుకు ఇంత డర్టీగా ఉంది చెప్పండి. Is this GHMC maintain కదా ఈ పాండ్ అయితే?
Yes.
GHMC కదా?
Yes.
It says very clearly. Why is it, నేను ఆఫీసర్లను అడుగుతున్నాను, why is it so dirty? Now tell me. ఆ మురికి ఏంటి, ఆ ఫంగస్ ఏంటి, ఇది ఈ చెట్లు ఏంటి? అంటే ఎప్పటికప్పుడు మెయింటైన్ మనం చెయ్యమా? No, I'm asking. చెయ్యాలి.
చెయ్యాలి.
But why are you not maintaining? I'm asking that. Every time he complain, every time he comes to municipality and ఆయన ఇస్తాడు, మాట్లాడుతాడు. అంటే just you're just taking it for granted. Look at that, look at that state. అంటే మెయింటైన్ చేయాలని మరి మీరు ఏం చేస్తున్నారు?
మ్యామ్, ఈ శాండ్ మెటీరియల్ అయితే మనం వర్కింగ్ ఉన్నాం కనుక డంప్ ఉంది madam.
No, I'm talking water. అదంతా అట్లా ఫంగ, ఈ చెట్లు ఏదైతే ఉంది చూడండి ఇట్లా. అంటే why can't we maintain that అని నేను అడుగుతున్నాను. అంటే do we have to tell you all the time?
Sanitation వాళ్ళు.
No, this is wrong అండి. నేను చెప్తున్నా, ఇంత చిన్న pond, if you are not able to maintain it, you tell, వేరే ఆఫీసర్ని పెడదాము.
శానిటేషన్ వాళ్ళు నేను చెప్తాను.
చెప్పాలి రవి, this is not right. అంటే మనం ఉట్టి వినాయక చవితికే మనం యూజ్ చేసుకుంటున్నాం అంటే that's not right. What I'm trying to say, see, all this at least to be done, it should be maintain.
మాట్లాడిపిస్తాను.
And అక్కడ చూడండి, ఆ ఫంగస్ చూడండి ఎట్లా పట్టేసిందో అటు సైడ్ నాసు. This is what he's been going on telling me.